రాజమౌళితో ఉదయ్ కిరణ్ మిస్ అయిన బ్లాక్ బస్టర్ ఈమూవీ చేసి ఉంటే కెరీర్ మరోలా ఉండేదేమో. అసలు ఎప్పుడో చనిపోయిన ఉదయ్ కిరణ్కి ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తున్న రాజమౌళికి ఉన్న కనెక్షన్ ఏంటో తెలుసుకుందాం. ఉదయ్ కిరణ్ ఈ లోకాన్ని వదిలి సుమారు పదేళ్ళు పైగానే అవుతుంది. అయినా ఇప్పటికీ ఈ హ్యాండ్సమ్ గురించి ఎక్కడో ఓ చోట వింటూనే ఉంటాం. ఇక టీవీల్లో ఉదయ్ కిరణ్ సినిమాలు వస్తుంటే ఎమోషనల్ అయిపోతూ ఉంటాం. ఇక సినీ ప్రముఖులు కూడా ఉదయ్ కిరణ్ మరణాన్ని తరచూ గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో ఉదయ్ కిరణ్ ఓ ధృవతారలా వెలిగాడు. మొదటి సినిమా చిత్రంతోనే సూపర్ హిట్ సొంతం చేసుకున్నాడు. యూత్లో మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ఆపై NuvvuNenu సినిమాతో ఏకంగా బ్లాక్ బస్టర్ కొట్టాడు. అంతేకాదు, ఈ సినిమా ఉదయ్ని స్టార్డమ్ను అమాంతం పెంచేసింది. ఆ తర్వాత వచ్చిన ManasantaNuvve కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంతో ఉదయ్ కిరణ్ పేరు టాలీవుడ్లో మారుమ్రోగిపోయింది. ఇంకా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉదయ్ కిరణ్కు తిరుగుండదు అని అనుకున్నారు. స్టార్ హీరో రేంజ్కి వెళ్ళిపోతాడని అనుకున్నారు. కానీ అక్కడే విధి ఉదయ్ కిరణ్ను చిన్నచూపు చూసింది. అనూహ్యంగా వరుస ఫ్లాప్లు ఉదయ్ కిరణ్ను కెరీర్ను నాశనం చేశాయి. అదేవిధంగా ఉదయ్ కిరణ్ కెరీర్ను ప్రశ్నార్థకం చేశాయి. ఎన్ని సినిమాలు చేసినా తాను కోరుకున్న విజయం దక్కలేదు. మార్కెట్ కూడా బాగా పడిపోయింది. అవకాశాలు కూడా తగ్గడంతో మనస్తాపానికి గురయ్యాడు ఉదయ్. మానసిక క్షోభకు గురై ఆత్మహత్య చేసుకొని శాశ్వతంగా ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడు. సినిమా ఇండస్ట్రీలో ఎంత వేగంగా ఎదిగాడో అంతే వేగంగా డౌన్ఫాల్ అయ్యాడు ఉదయ్ కిరణ్. ఇందుకు తన స్వీయ తప్పిదాలు కూడా ఒక కారణమని తెలుస్తోంది. కాగా ఉదయ్ కిరణ్ తన కెరీర్లో చాలా బ్లాక్ బస్టర్లు మిస్ చేసుకున్నాడని అప్పుడప్పుడు వార్తలు వినిపిస్తుంటాయి. అందులో దర్శకధీరుడు రాజమౌళి సినిమా కూడా ఉందంట. అప్పటికే యూత్లో బాగా గుర్తింపు తెచ్చుకున్న ఉదయ్ కిరణ్తో రాజమౌళి కూడా ఒక సినిమాను ప్లాన్ చేశాడట. ఎన్టీఆర్తో స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా తెరకెక్కిస్తున్న సమయంలోనే స్టోరీ కూడా రాసుకున్నాడంట. అయితే ఏమైందో తెలియదు కానీ ఉదయ్ కిరణ్ ప్లేస్లో నితిన్ను తీసుకున్నారు. ఆ సినిమా ఏదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటా, అదే సై. సై సినిమా గనక నితిన్కు బదులు ఉదయ్ కిరణ్కు పడుంటే తన కెరీర్ వేరేలా ఉండేదని ఈ విషయం తెలుసుకున్న నెటిజన్లు భావిస్తున్నారు. అయితే ఉదయ్ కిరణ్ ఈ విధంగా తన కెరీర్ని నాశనం చేసుకున్నాడా, లేకపోతే ఉదయ్ కిరణ్ కెరీర్ నాశనం అవడానికి ఆయన వెనకాతల దుష్ట శక్తులు ఏమైనా ఉన్నాయా, ఇండస్ట్రీలో ఉన్న పెద్దలే ఆయన్ని ముంచేశారా అని చాలా ప్రశ్నలు వస్తున్నాయి. అయితే ఉదయ్ కిరణ్ జీవితంపై చాలా బయోగ్రఫీలు ఉన్నాయి. అయితే ఉదయ్ కిరణ్ పట్ల సానుభూతి మనం ఎంత ప్రదర్శించాలో అదేవిధంగా ఉదయ్ కిరణ్ కెరీర్ నాశనం అవడానికి ఆయన వెనకాతల ఉన్న దుష్ట శక్తులు ఎంతలా ప్రయత్నించాయనే దాన్ని కూడా తెలుసుకోవాలి. అయితే ఉదయ్ కిరణ్ విషయాల కోసం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ తెలుసుకోవాలి ఉదయ్ కిరణ్ అని మీరు టైప్ చేయండి. ఆ విధంగా అయితే నెక్స్ట్ ఎపిసోడ్లో ఉదయ్ కిరణ్ కోసం మీకు మరిన్ని వివరాలు తెలియజేయడానికి ట్రై చేస్తాం.